NK7 TV ఛానల్కి స్వాగతం. cpiml ప్రతిఘటన రాష్ట్ర కార్యదర్శి అయిన మన ప్రసాద్ అన్న గారితో కొన్ని విషయాలు, అమూల్యమైన విషయాలు తెలుసుకోవడానికి వచ్చినాం. అన్న నమస్తే.
నమస్తే
మీ కుటుంబ నేపథ్యం.
మిత్రులారా, మా కుటుంబ నేపథ్యం ఉమ్మడి వరంగల్ జిల్లా పెద్దవంగర గ్రామం. అక్కడ నుండి వాయిలాల పంచాయతీ నారవైనగూడానికి మా కుటుంబం అక్కడికి నేను పుట్టకముందే వెళ్ళిపోయినరు. నేను అక్కడే పుట్టడం జరిగింది. నా పేరు రెండు ఎడ్ల మోహన్ రెడ్డి, పార్టీలో ప్రసాద్ అన్న. మా కుటుంబంలో మేము నలుగురు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు, ఒక చెల్లె ఒక అక్క నాకు. మేము నలుగురు అన్నదమ్ములు. సరే, మాకున్నటువంటి అంటే మా తాత ముత్తాతల నుంచి ఉన్నటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ రూపంలో పూర్తిగా లేకుండా పోయినాయి. ఇక మాకంటే ఏం లేదు. అంటే మా అన్నల తర్వాత కింద మీద పడి ఉద్యోగాలు తర్వాత లేకపోతే ఈ పని ఆ పని చేసుకొని కొంత భూములు సంపాదించుకొని ఇండ్లు కట్టుకొని ఇప్పుడు వాళ్ళు పర్వాలేదు, మంచిగానే ఉన్నారు. మా కుటుంబాలన్నీ కూడా బాగానే ఉన్నాయి. కానీ ఇక నాకంటూ ఏం లేదు, పార్టీ. నేను 71లో అప్పుడు నా వయసు 13 సంవత్సరాలు ఉంటాయి. ఆ టైంలో నేను పార్టీలోకి పోవడం జరిగింది. అప్పటి నుంచి దాదాపు 2005 వరకు నేను అరెస్ట్ అయ్యేంత వరకు బయటకు పోవాలనేటువంటి ఆలోచన కానీ మనకెన్నడూ రాలే అది. ఎందుకంటే మనం అడుగు ముందుకేసినాం తప్ప వెనకేయాలనేటువంటి ఆలోచన అది ఏనాడు కూడా రాలేదు. ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్నప్పటికీ మన కళ్ళ ముందటనే వందల సంఖ్యలో నాయకుల నుంచి మొదలుకొని సాధారణ కేడర్ వరకు, దళ సభ్యుల వరకు వివిధ దాళ్ళల్లో కానీ పట్టుకపోయి కానీ అనేక చిత్రహింసలు పెట్టి కానీ జైళ్ళల్లో అంటే కేసులు పెట్టి జైళ్ళకు పంపడం ఇలాంటివన్నీ కూడా రోజువారీగా జరిగేటివి ఉద్యమ ప్రాంతాలలో. ముఖ్యంగా ఖమ్మం జిల్లా, వరంగల్, కరీంనగరు ఈ మూడు జిల్లాలలో ప్రధానంగా. అట్లనే నల్గొండ జిల్లా కూడా నిర్బంధంలో దీని ప్రభావం కూడా అక్కడ కూడా ఎక్కువగా ఉండేది ఆ రోజులలో. ఆ విధంగా మరి ఈ నిర్బంధాలను ఓ పక్కన, రాజహింస ఇంకో పక్కన, మరి ప్రజా సమస్యలు తీసుకొని మీరు అనుకున్నట్టుగా దళాలంటే ఇవాళ మావోయిస్టు పార్టీ లేకపోతే పీపుల్స్ వార్ వాళ్ళు చెప్పుకున్న విధంగా కాకుండా మాకుండబడినటువంటి చంద్రపుల్లారెడ్డి నాయకత్వంలో నిర్మితమైనటువంటి పార్టీ కానీ, ఆ పార్టీకి ఉండబడినటువంటి దళాలు కానీ, ఆర్గనైజర్లు కానీ, వీళ్ళు ఎవరైనా కూడా ఏంటంటే ఏరియాల వైజ్గా ఆర్గనైజర్లుగా, అంటే పొలిటికల్ ఆర్గనైజర్లుగా పనిచేసేది తప్ప దళం కూడా ఒక ఆర్గనైజర్ కిందే లెక్క. దళం అనేది ఆత్మరక్షణ దళం. మేము సాయుధ దళం అని కానీ, సాయుధ పోరాటం అని కానీ, లేకపోతే ఇక పెద్ద పెద్ద పదాలు మేము వాడకపోయేది. ఆత్మరక్షణ దళాలు. ఈ ఆత్మరక్షణ దళాల వల్ల ప్రజలకు ధైర్యం ఉండేది. ఆనాడు ఈ పార్టీ మొదలయ్యే నాటికి తెలంగాణ పోరాటం ముగిసిన ఒక 15 సంవత్సరాల లోపట్నే 69లో మళ్ళీ దళాల నిర్మాణం అనేది ఖమ్మం, వరంగల్, కరీంనగరు, ఈ గోదావరి పరివాహక ప్రాంతంలో ఈ యొక్క రహస్య ఉద్యమం, రహస్య దళాలు ఇవి ఏర్పడడం అనేది మొదలైంది. అక్కడ 7కి వచ్చేటప్పటికల్లా దాదాపు ఒక 50 దాకా దళాలు ఖమ్మం, వరంగల్, కరీంనగరు, అటు తర్వాత పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, శ్రీకాకుళం దాకా, ఇటు ఆదిలాబాద్ వరకు కూడా ఈ యొక్క దళాల విస్తరణ, అడవి ఉద్యమ విస్తరణ కొనసాగింది. అప్పుడు చంద్రపుల్లారెడ్డి దీనికి నాయకుడు. ప్రధానంగా అప్పుడు రామనరసయ్య గారు రాష్ట్ర కార్యదర్శిగా ఉండేవాడు. మన ఇక్కడ చనిపోయినటువంటి చిలకలగుట్ట అడవుల్లో చనిపోయినటువంటి రామనరసయ్య గారు మా రాష్ట్ర కార్యదర్శి ఆనాటికి.
చిలకలగుట్టు పాకాల
నేను దళాలలో ఉన్న సందర్భంలో కూడా 2 సార్లు వచ్చిండు. ఆ 2 సార్లు నేను అతన్ని చూడడం జరిగింది. మాతో పాటు ఒక 15-20 రోజులు మాతో పాటు ఉన్నాడు. అప్పుడు రావడానికి ఉండడానికి ప్రధాన కారణం ఏంటంటే 71లోనే చీలిక వచ్చింది పార్టీలో. ఆ చీలికను నివారించడానికి దళాల్లో చీలిక ఏర్పడకుండా ఉండడం కోసం కొంతమంది తరిమెల నాగిరెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు వాళ్ళ వైపు ఆలోచిస్తున్నటువంటి పరిస్థితులు ఈ ఏజెన్సీలో కూడా ఉన్నందున దాన్ని సరిచేయడానికి వాళ్ళు రావడం జరిగింది. ఆ రకంగా వాళ్ళు కూడా చీలిక వైపు పోకుండా ఇటువైపే నిలబడడం జరిగింది. ఈ 71 చీలిక అనేది అప్పటికే దళాలు ఈ ప్రాంతాలలో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కార్యక్రమాలలో ప్రధానంగా ఏంటంటే ఆనాడు ఉన్నటువంటి పరిస్థితి మనది భూమి భుక్తి విముక్తి, నూతన ప్రజాస్వామిక విప్లవం, సాయుధ పోరాటం అనే అవగాహన, ఎలక్షన్లను ఎన్నికల్ని తిరస్కరించడం, ఎన్నికల పందా అనేది ఏదైతే ఉందో అది పార్లమెంటరీ పందా. ఆ పందా వ్యవసాయక విప్లవానికి అట్లనే సోషలిస్టు వ్యవస్థను స్థాపించడానికి ఇది ఉపయోగపడినటువంటి పందా అనేది ఆనాడు మాకు బోధించేవాళ్ళు. ఆ విధంగా 77 వరకు మేము ఎన్నికల్ని బహిష్కరించినాం.
77 వరకు.
77 వరకు. అప్పుడు ఈ పార్టీ నిర్బంధానికి తర్వాత నిషేధించబడ్డ పార్టీ cpiml Chandra Pulla Reddy party ఏదైతే ఉందో ఇది నిషేధించబడ్డ పార్టీ. ప్రజా సంఘాలు ఉంటే కూడా 77 నాటికి రైతు కూలీ సంఘం, పీడిఎస్యు, అట్లనే పిఓఎల్, ఇంకా ఇతర సంఘాలు, పౌరహక్కుల సంఘం ఇట్లాంటివన్నీ ఉన్నప్పటికి కూడా ఆనాటికి నిషేధించబడ్డ పార్టీ కనుక వాళ్ళు కూడా రహస్యంగానే ప్రజా సంఘాల నిర్మాణాలు కూడా కొంతకాలం పాటు రహస్యంగానే ఉన్నాయి. ఆ క్రమంలోనే పిఓడబ్ల్యూ స్త్రీ విముక్తి నిర్మాణం కూడా ఆ టైంలోనే ఏర్పడ్డది. ఆ రోజులలో ప్రధానంగా ఏంటంటే మరి పెద్ద పెద్ద చదువులు చదువుకునేటువంటి వాళ్ళు విద్యార్థి రంగం నుంచి, యువజన రంగం నుంచి కూడా పూర్తికాలం పనిచేయడానికి పార్టీలోకి వచ్చిన వాళ్ళే ఎక్కువ సంఖ్యలో ఉండేవాళ్ళు. సరే, దళాల కాడికి వచ్చేటప్పటికే చదువు సంధ్య లేని వాళ్ళే ఎక్కువ సంఖ్యలో ఉండేవాళ్ళు, చదువుకున్న వాళ్ళు తక్కువలో ఉండేవాళ్ళు. అయినప్పటికీ కూడా ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే ఫారెస్టర్ల దోపిడీ ఏజెన్సీ ప్రాంతాలలో, ఓ పక్కన కరువు పరిస్థితులు ఉండేది, కరువు దాడులు కూడా చేయించినాం. ఎక్కడైతే గరిసెల కొద్దీ వరి ధాన్యం కానీ ఇతర పంటలు కానీ గరిసెల కొద్దీ పెట్టుకొని రేటు వచ్చినప్పుడు అమ్ముకోవడానికి ప్రయత్నం చేసేటువంటి ధనిక రైతులు కానీ భూస్వాములు కానీ ఎవరైతే వివిధ ప్రాంతాలలో అక్కడక్కడ కొద్దిమంది వాళ్ళు కూడా వాళ్ళ దాడిని అంటే ఆ ధాన్యాన్ని కూడా వాళ్ళని కూర్చోబెట్టి అటు వందలాది మంది ప్రజలను కూడా కూర్చోబెట్టి మీరు కాగితం మీద మీరు రాసుకోండి, వాళ్ళకు పంటలు పండిన తర్వాత మీకు తిరిగి చెల్లిస్తారు, మేము వీళ్ళకు తోడు పెడుతున్నామంటే ఇస్తున్నామంటే ఇదేం దొంగతనం కాదు ఏం కాదు, వాళ్ళు ఇప్పుడు కరువు కాటకాలలో వాళ్ళు మగ్గుతున్నారు కాబట్టి దాని నుండి వాళ్ళు కాస్త ఉపశమనం పొందడం కోసం మరి మీరు ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి మరి బుక్కుల మీద కాగితాలు పేర్లు ఊర్లు అన్నీ రాసి కూడా ఆ విధంగా కాటపురంలో కానీ మన పద్మాపురంలో కానీ ఇటు కొండాయిలో కానీ ఇటు మంతిని మహాదేవపురాల ఏరియాలలో కానీ ఇట్లా చాలా ప్రాంతాలలో అప్పుడున్నటువంటి దళాల నాయకత్వంలో ఈ కరువు దాడులు కూడా చేసి రైతులకు ధాన్యం పంచినటువంటి సందర్భం. సరే, ఆనాటికి పటేండ్ల దోపిడీ, పటవార్ల దోపిడీ, ఫారెస్టర్ల దోపిడీ విపరీతంగా ఉండేది. అప్పుడు మేకల పుల్లర, గొడ్ల పుల్లర ఉండేది, కట్టి తెచ్చుకోవడానికి వీల్లేదు, కంప తెచ్చుకోవడానికి వీల్లేదు, ఇలాంటి పరిస్థితులు తీవ్రంగా ఉండేది. ఆ క్రమంలో పార్టీ ఇంకొంచెం ముందుకు పోయి ఫారెస్టర్లు అడవికి రావడానికి వీల్లేదు, పటేండ్లు పటవార్లు అడవిలో ఉండడానికి వీల్లేదని చెప్పి అప్పుడు కొంత ప్రచార కార్యక్రమం కూడా జరిగింది.
ఆ క్రమంలో తర్వాత ఈ పటేన్లది, పటవార్లది, మరి వీళ్ళు ఇటు చౌకీదారులు కానీ అడిగి రాకుండా చేయడం అనేది సరైనది కాదని చెప్పి దాన్ని తర్వాత కొంతకాలానికి ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవడం జరిగింది. అయితే ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులలో తెలంగాణ పోరాటం తర్వాత మధ్యలో మళ్ళీ తెలంగాణ పోరాటం విరమణ జరిగిన తర్వాత అక్కడ విరమణ అనేది కమ్యూనిస్ట్ పార్టీ చేసినటువంటి రాజకీయ తప్పిదం. అది మళ్ళీ తిరిగి కాంగ్రెస్లో చేరినటువంటి భూస్వాములు, ధనిక రైతులు కానీ, జాగీర్దారులు కానీ వీళ్ళంతా కూడా మళ్ళీ కాంగ్రెస్ టోపీలు పెట్టుకొని మళ్ళీ గ్రామాలలోకి వచ్చి ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో ఎర్రజెండాలు వాతి పంచినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు మళ్ళీ రిటర్ను వాళ్ళ పేర్ల మీదనే పట్టాలు ఉన్నాయి కనుక మళ్ళీ వాళ్ళే లాక్కున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి.
మరి ఎందుకు మీరు రైతులకు పట్టాలు అంటే రైతు అంటే భూస్వాముల భూములు పంచినప్పుడు మరి అధికారులను పిలిపించి వాళ్ళ పేర్ల మీద ఎందుకు చేపించలేదు?
కొద్దిగా కొద్దిగా అయితే ఆనాడు ఇప్పుడు ఈ అంశాన్ని కూడా మన పార్టీల నాయకత్వం, అది సిపిఐగా ఉన్నప్పుడు కానీ, సిపిఎంగా ఉన్నప్పుడు కానీ, తర్వాత ML పార్టీగా ఏర్పడ్డ తర్వాత కానీ మరి ఈ పట్టాలు ఇవ్వాలనేటువంటి స్లోగన్ మనం అప్పుడు తీసుకోవాలి. ఈ గవర్నమెంట్ ఏంది పట్టాలు ఇచ్చేది ఏంది, మనం పట్టాలు అడిగేది ఏంది అనేటువంటి ఫీలింగ్లో ఉన్నటువంటి సందర్భం అది సరైనది కాదని చెప్పని మనం తర్వాత దిద్దుకోవడం జరిగింది. ఇది కూడా మన సాహిత్యంలో, మన పార్టీ చరిత్రలో కూడా రాసుకోవడం కూడా జరిగింది. పార్టీ 13 సంవత్సరాల చరిత్ర అనేది ఒక బుక్ ఉంటుంది, చంద్రపుల్లారెడ్డి గారి నాయకత్వంలో రాయబడినటువంటిది. ఆనాడు అతివాద చర్యలు, మితవాదం అనేది ఒక పక్కన ఉన్నప్పటికీ అతివాదం కూడా చారుమోహిందర్ నాయకత్వంలో మరి ఇంకా అతివాద పోకడలో వాళ్ళు ఉన్నారు కనుక ఆ పరిస్థితులలో కూడా కొన్ని అతివాద తప్పిదాలు, పొరపాట్లు కూడా ఈ గోదావరి ప్రతిఘటన, ఈ గోదావరి పరివాహక ప్రాంతంలో కూడా దళాల ద్వారా వల్ల కానీ ఇతరత్ర కానీ కొన్ని పొరపాట్లు కూడా జరిగినాయి. వాటన్నిటిని కూడా 13 సంవత్సరాల ఉద్యమ చరిత్ర డాక్యుమెంట్లో దిద్దుకోవడం కూడా జరిగింది. అది 81 ప్లీనంలో దాన్ని ఆమోదించబడ్డది ఆ డాక్యుమెంటు. ఆ విధంగా ఆనాడు ఉన్నటువంటి సమస్యలు, అట్లనే కూపులు గ్రామాలకు వచ్చేటప్పటికీ అణిచివేత కానీ, పీడన కానీ, తర్వాత దోపిడీ, అట్లనే వడ్డీ వ్యాపారం ఇవన్నీ కూడా ఉండేది. వీటన్నిటి కూడా విప్లవోద్యమం ఈ ప్రాంతంలో అడుగుపెట్టిన దగ్గర నుంచి ఇవన్నీ కూడా మనం పోగొట్టడం అనేది జరిగింది. తర్వాత కొంతకాలానికి ఏజెన్సీ ప్రాంతాలలో అసలు భూములు అనేటివి లేవు ప్రజలకు, మెజార్టీ ప్రజలకు భూములు లేవు. తర్వాత ఆదివాసీలకు కూడా కొద్ది కొద్దిగా ఉండేది.
వలస వచ్చినటువంటి ప్రజలకు కూడా భూములు ఉండకపోయేది. ఆ ఆదివాసీల భూములే కొద్దిగా గొప్ప కొనుక్కుంటే వాళ్ళకు LTR కేసులు వచ్చేది. ఈ భూములు మీకు ఎట్లా వచ్చినాయి, మీరు ఏజెన్సీ ప్రాంతం ఇది, 1 of 70 act ఉన్న ప్రాంతం, ఈ ప్రాంతంలో మీరు నివసించకూడదు, ఇక్కడ ఇండ్లు కట్టుకోకూడదు, ఇక్కడ ఎలాంటి వ్యాపారాలు చేసుకోకూడదు అనేటువంటి యొక్క చట్టాలు ఉన్నందున మరి ఆ ప్రజలు కూడా ఇక్కడ ఏజెన్సీ ప్రాంతాలలో బతకడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు అన్నట్టు. అందుకనే ఇప్పుడు 2006 అటవీకుల చట్టం ఏదైతే ఉందో ఆ చట్టంలో 75 సంవత్సరాలకు పూర్వం నుంచి ఆ ఊళ్ళో కానీ ఆ ప్రాంతంలో కానీ ఉండి ఉంటే వాళ్ళ భూములకు కూడా పట్టాలు అవుతాయని చెప్పి ఈ చట్టం చెబుతున్నది. ఇప్పుడు వచ్చినటువంటి చట్టం కేంద్ర గవర్నమెంట్ ఆనాడు మన్మోహన్ సింగ్ కాంగ్రెస్ హయాంలో వచ్చినటువంటి ఈ చట్టం ఇప్పుడు అది చెప్తున్నది.
కేంద్ర గవర్నమెంట్ తెచ్చిన చట్టం.
ఆ రకంగా గిరిజనులు కానీ గిరిజనేతలు కానీ పేదోళ్ళంతా కూడా కలిసిమెలిసి మొదటి నుంచి ఉన్నటువంటి ప్రాంతాలు ఇవన్నీ కూడా. ఏజెన్సీ ప్రాంతాలు దాదాపు మన తెలంగాణ ఏజెన్సీ ఏదైతే ఉన్నదో ఆదిలాబాద్ నుంచి వెళ్ళి భద్రాచలం వరకు ఉన్నటువంటి మొత్తం ఏజెన్సీ ప్రాంతాలలో లంబడోళ్ళు కానీ, తర్వాత ఇప్పుడు నేను చెప్పినటువంటి కులాల సామాజిక వర్గాలు కానీ వీళ్ళంతా కూడా ఏంటంటే మొదటి నుంచి ఉన్నోళ్ళే. తర్వాత వచ్చిన వాళ్ళు ఏంటంటే ఈ నల్గొండ జిల్లా, ఇటు మన వరంగల్ మైదాన ప్రాంతాల నుంచి వెళ్ళి కొద్దిగా అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళే తర్వాత వచ్చిన వాళ్ళు. ఇప్పుడు మాలాంటి కుటుంబం కూడా 69 ఆ టైంలో వచ్చిన వాళ్ళే. 51 నుంచి వెళ్ళి 69, 70 వరకు ఇతర ప్రాంతాల నుంచి వెళ్ళి ఈ ములుగు ప్రాంతాలకు కానీ, ఇటు భద్రాచలం ప్రాంతానికి కానీ, అటు వస్తే అటు మంతిన ప్రాంతానికి కానీ, అటు ఆంధ్ర నుంచి కానీ, లేకపోతే తెలంగాణ నుంచి కొన్ని ప్రాంతాల నుంచి కానీ వీళ్ళంతా కూడా వలస వచ్చిన వాళ్ళే. అంటే ఈ రోజున ఎక్కడ చూసినా కూడా మెజారిటీ 1-2 మండలాలు తప్పితే దాదాపు నియోజకవర్గాలుగా మనం చూసినట్లయితే నాన్ ట్రైబల్సే మెజారిటీ ఉన్నారు. నర్సంపేట తీసుకో, మైబాద్ తీసుకో, ఇల్లెందు తీసుకో, ఇటు ములుగు కానీ, అట్లాగనే మంతిని కానీ, అటు ఆదిలాబాదు చెన్నూరు ఏరియా కానీ ట్రైబల్స్ కంటే నాన్ ట్రైబల్స్ జనాభా ఎక్కువ ఉన్నటువంటి సందర్భం కూడా మనం ఇక్కడ చూస్తూ ఉంటాం. ఈ విధంగా ఈ ఆదివాసీలకు ఎన్నో చట్టాలు వచ్చినప్పటికీ ఎన్నో చట్టాలు వాళ్ళకు వాళ్ళ భద్రత కోసం, వాళ్ళ జీవన భద్రత కోసం, వాళ్ళ భూముల రక్షణ కోసం ఈ చట్టాలన్నీ వచ్చినప్పటికి కూడా ఈ పాలక వర్గాలు ఏ పాలక వర్గం అయినా కానీ వాటిని అసలు అమలు చేయటం లేదు, వాటిని లెక్కే చేయటం లేదు, వాటిని అమలే చేయటం లేదు. ఆ రకంగా ఇవాళ ఆదివాసీలు కూడా ఎన్నో రకాల సమస్యలు ఆనాటి నుంచి మొదలుకొని ఈ రోజు వరకు కూడా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. అందుకనే అట్లనే ఆ రోజులలో పాలేర్ల జీతాలు, వ్యవసాయ కూలీలకు, ఇప్పుడు వ్యవసాయ కూలీ గురించి పెంచాలనేటువంటి డిమాండ్ లేదు. ఇప్పుడు ఎక్కడ ఏ ప్రాంతంలో అయినా కూడా వ్యవసాయ కూలీ రేట్లు పెంచాలనేటువంటి డిమాండ్ లేదు. ప్రధానంగా ఏంటంటే దున్నేవానికే భూమి నినాదం ఏదైతే ఉందో ఆ నినాదమే వ్యవసాయక విప్లవం అంటేనే దున్నేవాడికే భూమి. వ్యవసాయక విప్లవం అంటే ఏంది? వ్యవసాయంలో రావాల్సిన మార్పులు రావట్లేదు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా 76లో ఇందిరాగాంధీ టైంలో భూ సంస్కరణ చట్టం వచ్చినప్పటికి కూడా ఆ చట్టాన్ని ఇంతవరకు కూడా అది ఇంప్లిమెంటేషన్ కాలేదు. ఏదో కొద్ది కొద్దిగా ఇచ్చినట్లు చేసిండ్రు. మళ్ళీ దొరలు, భూస్వాములు, పటేన్లు, పటువార్లు వీళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ పేర్ల మీద ఇతరుల పేర్ల మీద పెట్టుకొని భూములు కాపాడుకున్నారు తప్ప ఇంకోటి ఏం లేదు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ పేరు మీద కానీ పరిశ్రమల పేరు మీద కానీ ఇవాళ వందల ఎకరాల భూములు కొనేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఆ రకంగా భూ కేంద్రీకరణ పెరుగుతూ ఉంది. ప్రజల దగ్గర నుంచి భూములు కొల్లగొట్టబడుతున్నాయి అనే సమస్య కూడా ఈనాటికి అది కొనసాగుతూనే ఉన్నది. అందుకనే మన దేశం యొక్క స్వభావం ఇది అర్ధవలస అర్ధభూస్వామ్య స్వభావం కలిగినటువంటి దేశం. ఇక్కడ బడా బూర్జువా బడా భూస్వామ్య వర్గాలు మరి పాలక వర్గాలు ఏవైతే ఉన్నాయో ఈ భూస్వాములకు ప్రతినిధులుగా ఉండి వాళ్ళు పాలన సాగిస్తూ ఉన్నారు. ఇప్పుడు 10 ఏళ్ళు పరిపాలన చేసినటువంటి టీఆర్ఎస్ గవర్నమెంటు ధరణి పోస్టర్లు తీసుకొచ్చి ఎవరికి ఊడిగం చేయడానికి తీసుకొచ్చిందంటే ప్రధానంగా ఏంటంటే పట్టా ఉన్న వాళ్ళ పేర్ల భూములు ప్రజల చేతుల్లో ఉన్నాయి, ఏదో ఒక రూపంలో ప్రజల చేతుల్లో ఉన్నాయి. వాళ్ళు కూడా 10 సంవత్సరాలు కాస్తులో ఉన్నప్పటికీ ఇప్పుడు మన మల్లంపల్లి ఏరియా ఉన్నది, అక్కడ ఉమర్ ఖాన్ కానీ బుచ్చిరెడ్డి కానీ కిషన్ రావు దొర కానీ వీళ్ళంతా కూడా ఆనాటి భూస్వాములు. వాళ్ళ కింద దాదాపు వేల ఎకరాల భూమి ఉన్నది. ఇప్పటికీ వాళ్ళ పేర్ల మీదనే ఉన్నది. ఇవాళ భూపాలపల్లి భూమి ఏ ప్రాంతానికి పో, తెలంగాణలో చాలా ప్రాంతాలలో కూడా ఇప్పటికీ ఆ పట్టేదారులే ఉన్నారు. ఆ పట్టేదారులను ఇంతవరకు తొలగించలేదు. ఇంకా భూ సంస్కరణ ఎక్కడ అమలు అయినట్టు? భూ సంస్కరణ అమలు కాలేదనడానికి ఇది ఒక నిదర్శనం.
మీరు చెప్పినట్టుగా ఏందనంటే ఇప్పుడు cpiml ఉన్నది కదా, ఈ పార్టీ లోపట్ల ఆత్మరక్షణ దళాలు అంటారు కదా, ఆత్మరక్షణ దళాలు మొత్తం ఎన్ని ఉన్నాయి? అవి ఎక్కడ ఏ ఏ జిల్లాలలో ఉన్నాయి మొత్తం?
ఇప్పుడు ప్రస్తుతం ఆత్మరక్షణ దళాలు లేవు, దళాలు లేవు.
అప్పుడు పార్టీ
అప్పుడు ఉండే. ఇప్పుడు ఆదిలాబాదు, కరీంనగరు, వరంగల్లు, ఖమ్మం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఈ మొత్తం జిల్లాలలో దాదాపు 50-60కి పైగానే దళాలు ఉండి పనిచేసినాయి. ఏది ఆ కాలం అంతా కూడా 77 వరకు ఒక పరిస్థితి, 77 నుంచి 84 వరకు ఇంకొక పరిస్థితి, 84 నుంచి 96 వరకు ఇంకొక పరిస్థితి, 96 నుంచి వెళ్ళి చీలికలు ఎక్కువైపోయి ఉద్యమాలు కూడా దెబ్బతిని స్తబ్దతకు గురయ్యి ఓ పక్కన రాజ్యహింస నిర్బంధం, ఇంకొక పక్కన మరి చీలికల పేలికల వల్ల
అంటే ఇప్పుడు ఈ cpiml ఎన్ని వర్గాలుగా విడిపోయింది?
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి cpiml పార్టీ ఏదైతుందో దాంట్లో రెండు అయినాయి. ఒకటి న్యూ డెమోక్రసీ అని తర్వాత పెట్టుకున్నారు. మన తర్వాత అప్పుడు ప్రజాపందాన్ని పెట్టుకున్నారు. కొంతకాలానికి cpiml న్యూ డెమోక్రసీ అని పెట్టుకున్నారు. ఇప్పుడు ఆ న్యూ డెమోక్రసీలో ఇప్పుడు 4 పార్టీలు అయినాయి.
ఇప్పుడు మా దాంట్లో కూడా దాదాపు ఇప్పుడు జనశక్తి రాజన్న ఉన్నాడు కదా, ఇప్పుడు ఆయన ఒక పార్టీ అయింది. 88లో చీలిక వచ్చింది, మళ్ళీ 84 తర్వాత 88, తర్వాత 2003, ఈ రకంగా 94, ఇట్లా చిన్నయో పెద్దయో ఈ చీలికలన్నీ ఏర్పడినటువంటి పరిస్థితి.
అంటే చీలికలు ఏర్పడి ఏ ఏ పార్టీలు తయారైనాయి?
చీలికలు ఏర్పడి అవే పార్టీలు వేరు వేరు పేర్ల మీద చీలికల పార్టీలు ఏర్పడి ఇప్పుడు వాళ్ళు ప్రజాపందాన్ని పెట్టుకున్న వాళ్ళు తర్వాత cpiml న్యూ డెమోక్రసీని పెట్టుకున్నారు. ఇప్పుడు వాళ్ళు 4 పార్టీలు 3 పార్టీలుగా చీలిపోయారు కదా. ఇప్పుడు 2 న్యూ డెమోక్రసీ పార్టీలు ఉన్నాయి. ఒకటి చంద్రన్న వర్గం, ఒకటి యతీంద్ర కుమార్ వర్గం, ఆ 2 ఉన్నాయి. తర్వాత దాంట్లోకెల్లా చీలిపోయినటువంటి అప్పుడు డివి కృష్ణారెడ్డి, పోటు రంగారావు ఇట్లాంటి వాళ్ళు మీ పేర్లు ఈయన ఉంటారు. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మాస్ లైన్ అని పెట్టుకున్నారు, cpiml మాస్ లైన్. అంటే ఇప్పుడు దాంట్లోనే ఇప్పుడు మనకు 3 కనపడుతూ ఉన్నాయి. తర్వాత మరి ఇప్పుడు మాది ఉన్నది, మేము చంద్రపుల్లారెడ్డి లైన్నే మొదటి నుంచి అనుసరించుకుంటూ వస్తున్న పార్టీగా మేము ఉన్నాం. మేము 2005 2003 వచ్చేటప్పటికి మా నుంచి మాకు ఉండబడినటువంటి కేంద్ర కమిటీ అప్పుడు రాధక్క ఉండే, ఆ రాధక్క నాయకత్వంలో ఆ పార్టీ విడిపోవడం జరిగింది మా నుండి. విడిపోయిన తర్వాత మళ్ళీ మేము కోలుకొని మళ్ళీ అప్పుడు రాజన్న వర్గం నుంచి విడివచ్చినటువంటి కె రామచంద్ర వర్గం వాళ్ళు ఆయన నుంచి విడొచ్చారు. రాజన్న వర్గం నుంచి విడిపోయి 2005లో మేము మళ్ళీ విలీనమైనాం. ఆయన మా ఆల్ ఇండియా సెక్రటరీగా 2013 వరకు ఆయన కొనసాగిండు. ఈ 2013 వరకు. తర్వాత ఆయన చనిపోవడం జరిగింది. ఆయన చనిపోయిన తర్వాత మా పార్టీకి ఆలోక్ ముఖర్జీ పశ్చిమ బెంగాల్. ఈ పార్టీ కొనసాగుతున్నటువంటి క్రమంలో మళ్ళీ అప్పటికే కాను సైన్యాల పార్టీతోటి విశ్వం గారు నాయకత్వంలో ఉన్నటువంటి cpiml ఇనిషియేటివ్ వాళ్ళతోటి విలీనమైనారు. అప్పుడు కేఎన్ వర్గం అని ఇంకోటి ఉండే. అట్లా ఒక 4-5 పార్టీలు కలిసి 76లో, 76 అంటున్నాయి, 86 నాటికి, 96 నాటికి వాళ్ళు విలీనమైనారు. 96లో విలీనమైన తర్వాత ఆ పార్టీతోటి 2012లో మేము చర్చలు జరిపి మా ఆల్ ఇండియా పార్టీ నాయకత్వంలోనే చర్చలు జరిపి మేము ఆ పార్టీ మేము విలీనం కావడం జరిగింది 2012లో. ఆ విధంగా ఇప్పుడు అదే పార్టీ మాది cpiml పార్టీగానే మేము కొనసాగుతూ ఉన్నాం. ఈ పార్టీకి ఆల్ ఇండియా సెక్రటరీ విశ్వం. మా పార్టీ ఇప్పుడు ఒక 18 రాష్ట్రాలలో పనిచేస్తున్నది. ఒక 13 రాష్ట్రాలలో రాష్ట్ర కమిటీలు ఉన్నాయి, పత్రికలు ఉన్నాయి. తర్వాత ఇక్కడ కూడా జనశక్తి పత్రిక ఒకటి నడిపిస్తున్నాం. తర్వాత కార్మిక నగార పత్రిక, అట్లానే వివిధ ప్రజా సంఘాలకు కూడా వేరు వేరు పత్రికలు కూడా పెట్టుకొని మనం నడిపించడం జరుగుతూ ఉంది. మా ప్రచార సాధనాలన్నీ కూడా ప్రధానంగా సైద్ధాంతికంగా కానీ రాజకీయంగా కానీ పోరాటాలకు సంబంధించిన రిపోర్ట్స్ అవన్నీ తయారు చేసి ఈ పత్రికల ద్వారాగా మనం ప్రజల్లోకి తీసుకుపోవడం అనేది.
ఒకప్పుడు మీకు ఆత్మరక్షణ దళాలు ఉన్నాయి కదా, ఆత్మరక్షణ దళాలతోటి ప్రజలకు ఎలాంటి ఉపయోగాలు ఉండే?
సరే, ఇందాక నేను చెప్పిన ఆత్మరక్షణ దళం అంటే ఆర్గనైజర్ కింద లెక్క. ఆత్మరక్షణ దళం ఉండేది. ఆత్మరక్షణ దళం అనేది అడవిలో ఉండేది. మైదాన ప్రాంతానికి ఎటు 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు దూరం పోవద్దు అనేది కూడా ఒక ఆంక్షలు ఉండేది. దానికి లోబడి ఆత్మరక్షణ దళం పనిచేసేది. అయితే కూడా ఏంటంటే ఆత్మరక్షణ దళం ఉన్న కాలంలో ఆర్గనైజర్ చేసే పని అదే, దళం చేసే పని అదే అయినప్పటికీ దళం దగ్గర ఆయుధాలు ఉండేది కనుక భూస్వాములు కానీ, పెట్టుబడిదారులు కానీ, పెత్తందారులు కానీ, ప్రజల్ని పీడించే వాళ్ళు కానీ, అత్యాచార ఇప్పుడు మన ఉద్యమ ప్రాంతాలలో బయట మైదాన ప్రాంతాల్లో జరిగేటువంటి ఆ మహిళల మీద జరిగే దాడులు, దౌర్జన్యాల కంటే ఇక్కడ ఎక్కువ జరగకపోవడానికి కూడా ఇదే కారణం. సరే, ఇప్పుడు జరుగుతున్నాయంటే అది వేరే అంశం.
మీరు ఆత్మరక్షణ దళాలు ఏర్పాటు చేసిండ్రు, ఆ తర్వాత దాంతో పాటుగా మీరు ఎలక్షన్లలో కూడా పాల్గొన్నారు కదా, గవర్నమెంట్ ఎట్లా అనుమతి ఇచ్చింది మీకు?
అయితే ఒకటేంటంటే ఇప్పుడు లీగలు ఇల్లీగలు రెండు సమస్యలు ఉంటాయి ఇక్కడ. ఇప్పుడు ఇల్లీగలు ఆత్మరక్షణ దళాలు అయితేనేమి, రహస్య కార్యకర్తలు అయితేనేమి, అది రహస్యంగా ఉండేది. అట్లానే మా యంత్రాంగం అంతా లీగలే. రైతు కూలీ సంఘాలైనా ఏ ప్రజా సంఘాలైనా కూడా మొత్తం లీగల్గానే ఉండేది. తర్వాత ఎలక్షన్లలో పాలు కొనడం, వాటిని బహిష్కరించడం కానీ, లేకపోతే తిరస్కరించడం కానీ, లేకపోతే పాల్గొనడం కానీ, అది మా ఎత్తుగడల మీద మా ఆలోచన మేరకే జరుగుతుంది. ఎందుకంటే మేము పార్లమెంటరీ పందాను, ఇప్పుడు భారత పార్లమెంటరీ పందా ఏదైతే ఉందో మేము దాన్నే సిద్ధాంతపరంగా తిరస్కరిస్తున్నాం.
కానీ తిరస్కరిస్తానంటే
ఒక విషయం తిరస్కరిస్తున్నాం. ఎత్తుగడల రీత్యా మేము ఎలక్షన్లలో పాల్గొంటున్నాం. ఎక్కడైతే మాకు బలం ఉంటుందో అక్కడ క్యాండిడేట్ని పెడతాం, బలం లేని కాడ మేము పెట్టం. రెండోది అంటే ప్రచారం చేస్తాం. విప్లవ రాజకీయాలు ప్రచారం చేయడానికి, మా విధానాలను ప్రచారం చేసుకోవడానికి, మా లక్ష్యాన్ని ప్రచారం చేయడానికి ప్రభుత్వ దృష్టికి కానీ, పార్లమెంట్లో కానీ, అసెంబ్లీలో కానీ ఈ విధానాలతోటి మా వాయిస్ వినిపించడం కోసం మాత్రమే మేము ఎలక్షన్లలో ఎత్తుగడగా మేము పాల్గొంటున్నాం అనేది మేము రహస్యంగా ఏం పెట్టుకోలేదు. ఈ అంశాన్ని మేము మొదటి నుంచి కూడా కరపత్రాల ద్వారా కానీ, బుక్లెట్ల ద్వారా కానీ, ఎన్నికల పత్రాలలో కూడా మేము వివరంగా చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇవాళ మావోయిస్టులు ఎవరైతే ఎలక్షన్లో తిరస్కరిస్తున్నారో అది సరైంది కాదు. ఎత్తుగడల రీత్యా ఎన్నికలలో పాల్గొనాలనేది మేము వాళ్ళకు చెప్తున్నాం, మేము కూడా అదే అనుసరిస్తున్న పరిస్థితి బంధం కొనసాగుతూ ఉంది.
ఈ నిర్బంధంలో మీ ఆత్మరక్షణ దళాలు దాదాపు ఎన్ని కోల్పోయింది మీరు?
మేము దాదాపు ఏంటంటే ఎక్కడ దాడి జరిగినా ఒకరు, ఇద్దరు, ముగ్గురు, ఐదుగురు చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి దాడిలో, కాల్పులలో. ఒకటేంటంటే ఇన్ఫర్మేషన్ వెళ్తున్నాం, మేము తప్పుకునేటోళ్ళం. మేము పోలీసు వాళ్ళ మీద ఎప్పుడు కూడా మాటు దాడి కానీ, వాళ్ళు వస్తున్నారని చెప్పి ముందే పోయి దాడి చేయడం కానీ ఇట్లాంటి మా నిర్ణయాలలో లేవు. వాళ్ళుగా సమాచారంతో దళాన్ని చుట్టుముట్టడము, లేకపోతే ఒక బాజు నుంచి వచ్చి కాల్పులు చేయడము, అట్లా వాళ్ళ కాల్పులతోటే మేము మేల్కొని అప్పటికప్పుడే ఆత్మరక్షణ అంటే అర్థం ఏంటి? ఎదురు ఫైరింగ్ చేయడం. ఆత్మరక్షణ అంటే అది మన మీదకి వస్తుంది కాబట్టి మనం ఆత్మరక్షణ చేసుకొని మనం తప్పుకోవాలి.
అంటే ఇట్లాంటి సందర్భాలలో ఎంతమంది కామ్రేడ్లు మీరు కోల్పోయింది?
దాదాపు ఇప్పుడు మొత్తంగా చెప్పాలంటే మావోయిస్టు పార్టీతో సహా కలిపి చెప్పాలంటే వేల మంది. నక్సల్బరీ పోరాటం, శ్రీకాకుళం పోరాటం, గోదావరి పరివాహక ప్రాంతంలో జరిగినటువంటి గోదావరి ప్రతిఘటన పోరాటం, ఈ మొత్తం పోరాటాలలో దాదాపు అన్ని గ్రూపులకు సంబంధించిన వాళ్ళ లెక్క తీస్తే వేలల్లో ఉంటారు అన్ని పార్టీలు కలిసి.
అన్ని పార్టీలు.
ఇప్పుడు మా ఒక్క పార్టీ నుంచి వెళ్ళి మేము మా నుంచి వీళ్ళు చీలిపోయిన తర్వాత ఏది ఇప్పుడు న్యూ డెమోక్రసీ పార్టీ 84లో చీలిక వచ్చిన తర్వాత దాదాపు మేమే దగ్గర దగ్గర ఒక 80 మందికి చనిపోయినాం. ఇందులో నాయకత్వం కూడా మాదన్న లాంటి రాష్ట్ర నాయకత్వం కూడా ఉన్నది, రాష్ట్ర కార్యదర్శి అప్పుడు, తర్వాతన వినోదన్న కార్యదర్శి.
ఉమ్, ఉమ్,
ఈ రకంగా చాలామంది నాయకులు ఉన్నారు, దళ కమాండర్లు ఉన్నారు, జోనల్ కమిటీ కార్యదర్శులు ఉన్నారు.
ఉమ్,
ఇట్లా చనిపోయిన దాంట్లో మొత్తం విప్లవోద్యమంలో, భారత విప్లవోద్యమంలో దృష్టిలో పెట్టుకున్నప్పుడు వేలల్లో ఉంటారు.
ఉమ్.
కేవలం మన తెలంగాణ, ఆంధ్ర ఈ గోదావరి పరివాహక ప్రాంతానికి వచ్చినప్పుడు ఇప్పుడు సిపి వర్గాలకు సంబంధించిన అన్ని పార్టీలకు కలిపి సుమారు ఒక 300-400 మంది, సుమారు 400 మంది చనిపోతారు.
వీళ్ళు ఇన్ని వందల మంది చనిపోయిన తర్వాత మీకు ఎలాంటి ఆలోచన వచ్చింది పార్టీ రివ్యూ చేసుకోవడానికి?
అయితే ఒకటేంటంటే రివ్యూ అనేది దళాలు ఎత్తివేయాలని కానీ, దళాలు ఉంచడం వల్ల నష్టపోతున్నాం.